హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఇవాళ మనం చేసుకోబోయే కర్రీ దోసకాయ మసాలా కర్రీ అండి. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ దోసకాయ, ఆనియన్ అండ్ రెండు టమోటాలు అండి. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని, ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్ వేసుకొని, ఒక ఆనియన్ కట్ చేసిన ఆనియన్ వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం రెడ్డిష్ బ్రౌన్లోకి వచ్చాక అప్పుడు టమోటాలు వేసి ఫ్రై చేసుకుందామండి. చూడండి, రెడ్డిష్ బ్రౌన్లోకి వచ్చింది. ఇప్పుడు టమోటాలు వేసేద్దామండి. చూడండి, టమోటాల్లో ఉప్పు వేసేస్తే త్వరగా మగ్గిపోతుందండి. ఆల్రెడీ టమోటాలు మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం వేసుకొని ఒక వన్ మినిట్ మగ్గించుకుందామండి. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేసి బా మంచిగా కలుపుకుందాము. ఉప్పు కారం ముక్కలకి పట్టాలండి చక్కగా. పట్టేసాక మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. హాఫ్ ఆఫ్ the దోసకాయలు మగ్గిపోవాలి ఆయిల్లోనే. చూడండి, మో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మగ్గాయండి. ఇంకా కొంచెం మగ్గాలి. చూడండి, ఇప్పుడు ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మగ్గింది. ఇట్లా మగ్గాక చాలండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుంటే వాటర్లో ఉడికిపోతుందండి చక్కగా. ఒకసారి కదిపేసుకొని మూత పెట్టుకుందామండి. చూడండి, ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు మగ్గాయండి. ఇంకా కొంచెం ఉడకాలి. ఈలోపు మనం ధనియాల పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక టూ స్పూన్స్ ఆఫ్ ధనియాలు, ఒక ఐదారు ముక్కలు కొబ్బరి, ఒక నాలుగైదు రెబ్ రెబ్బలు వెల్లుల్లండి. చూడండి, ప్రిపేర్ చేసుకున్నాక పొడి ఇలా వస్తుందండి. ఇందులో మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్ట్ ఏం అవసరం లేదండి. ఈ ధనియాల పొడి వేసేస్తే సరిపోతుంది. చూడండి, దోసకాయలు కూడా బాగా వేగి ఉడికిపోయాయి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందామండి. నేను తీసుకున్న క్వాంటిటీకి పొడి ఎక్కువే వచ్చిందండి. మీరు కావాలంటే వేసుకోండి. నేనైతే హాఫే వేసాను. రిమైనింగ్ హాఫ్ ఇంకెప్పుడన్నా కావాలంటే యూజ్ యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, మన కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఈ పొడి వేస్తే కర్రీ కూడా కన్సిస్టెన్సీ థిక్గా అవుతుందండి. Thanks అండి, బాయ్.